హాయ్ అండి, ముందు వీడియోలో ఈ blouse hands cutting stitching, back part cutting stitching చూపించాను కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇది క్రాస్ కటింగ్ అండి, పైగా ఫ్రంట్ ఓపెన్ అనమాట. అందుకు నేను కోరస్ నా వైపు పెట్టాను, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టాను. తర్వాత ఇది మొత్తం కూడా క్రాస్గా పెట్టేశానండి. ఈ క్రాస్గా పెట్టడం వల్ల ఏంటంటే మనకి క్రాస్ కటింగ్ అనమాట. క్రాస్గా పెట్టడం వల్ల ఇలా నీట్గా మనకి బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. హైట్ దగ్గర కూడా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ వీల సహాయంతో ప్రెస్ చేస్తామంటే అడుగు భాగంలో మన మార్కింగ్ అనేది పడుతుందన్నమాట. ఇలాగా ఇలా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకోండి. తర్వాత front part height, front part height తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, పైన షోల్డర్ ఉంది కదా, షోల్డర్ కుట్టు దగ్గర నుంచి పైన ఇలాగా పైన షోల్డర్ దగ్గర నుంచి కింద ప మనకి షేప్ బెల్ట్ అతకడానికి ఖర్చు కావాలి కదా, ఖర్చులతో కలిపి చెక్ చేసుకోండి. నాకు పన్నెండు మీద ఏడు గీతలు అయితే వచ్చినాయండి. పన్నెండు మీద ఏడు గీతలు, ఓకేనా. అదే మార్కింగ్ వేసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ అయితే వేసాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ఇలా హుక్స్ పెట్టేసుకోవాలి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది అలాగనమాట. షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద నెక్ డీప్ వరకు చూస్తే నాకు ఆరు మీద తొమ్మిది గీతలు వచ్చింది. అయితే మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు నెక్ దగ్గర స్లోప్ ఇస్తామండి, భుజాలు జారకుండా ఉబ్బెత్తుగా రాకుండా. కాబట్టి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అనేది తగ్గకుండా ఉండడానికి రెండు గీతలు ఎక్కువ తీసుకుంటాను. అంటే ఆరు మీద తొమ్మిది గీతలు కదా, ఏడు మీద ఒక గీత అయితే తీసేసుకున్నాను. తీసేసుకుని ఇలా కొంచెం క్రాస్గా ఇలా కొంచెం క్రాస్గా మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకున్నాను. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేశాను అనమాట. తిప్పిన తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలి కదా, అప్పుడు నెక్ దగ్గర నుంచి నేనైతే నెక్ రౌండ్ మళ్ళీ చెక్ చేసుకుంటున్నానండి. వీళ్ళు కొత్త వారు అనమాట, అందుకని చెప్పేసి ఒకసారి అయితే చెక్ చేస్తున్నాను. ఇలాగా ఇలాగా నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండు హుక్స్కి మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత నా వైపు నుంచి రెండు పావు చిన్న సైజు కదా, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ అయితే ఉంది వీళ్ళకి ఆది బ్లౌజ్లో. మనకి మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి, ఖర్చులతో కలిపి ఎందుకంటున్నానంటే షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, అందుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసేయండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలాగా లైన్ వేసేసి ఇలా షేప్ తిప్పేసి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పెద్దగా డిఫరెన్స్ ఏమీ లేదండి, అంటే వీళ్ళకి అంతే అక్కడ కరెక్ట్గా ఉందన్నమాట. హైట్కి తగ్గట్టు చెస్ట్ సైజు కూడా అంతా కరెక్ట్గా ఉంది.
సో మనం ఏం చేయాల్సింది ఏమీ లేదు, ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ అనేది ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టిచ్చింగ్ చూద్దాం. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ము పెట్టి జాయిన్ చేసేసుకున్నాను. ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకోండి. షోల్డర్కి తిన్నగా మెయిన్ డాట్ వేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ కూడా ఇలా పట్టేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఆ తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపు నుంచి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి అంతే. ఎంత బాగా నిలబడుతుంది అంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. చూడండి ఎంత చక్కగా ఉందో. ఓకేనా? తర్వాత రెండో చూపిస్తాను. రెండోది కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలా పట్టుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపు నుంచి ఇలా చంక దగ్గర నుంచి ఇలా స్ట్రేట్గా వచ్చేసేయాలి. అంతే, అయిపోయింది చూడండి. సో నెక్స్ట్ వీడియోలో షేప్ బెల్ట్ ఉక్సు పట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.